హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. RPF సంబంధించిన ఇక కానిస్టేబుల్, ఎస్ఐ రెండు ఆన్లైన్ అనేది స్టార్ట్ అయింది. ఆల్రెడీ స్టార్ట్ అయ్యి కూడా 4:30, ఎర్లీ మార్నింగ్ 4:30కి అయితే ఆన్లైన్ స్టార్ట్ అయింది. వీడియో చేద్దామంటే నేను అప్పుడు చూడలేదు, తర్వాత మళ్ళీ లేట్గా లింక్ పెట్టినాను. సో నాదే రాంగు. సో ఒకసారి చూసుకోండి, ఆల్రెడీ లింక్ ఇప్పుడు టెలిగ్రామ్ ఛానల్లో పెట్టినా, ఆన్లైన్ అయితే అవుతుంది. ఎర్లీ మార్నింగ్ అయిపోయింది, ఇప్పుడు కాల ఒక అరగంటకు ముందు అవ్వలేదు, ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్ అనేది స్టార్ట్ అయింది. ఒకసారి చెక్ చేసుకోండి. ఏం లేదు, టెక్నికల్ ప్రాబ్లం వల్ల అంతే, ఇంకేం లేదనమాట. మీరు చాలామంది ముందైతే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకునేనారో వాళ్ళైతే ఏం ఉండదు, డైరెక్ట్ పేమెంట్ కొడితే చాలు, ఇంకా ఇంతకు మించి అవసరం లేదు. అలా కాకుండా ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కూడా ఏం లేదు, మీ డీటెయిల్స్, మీ ఆధార్ నెంబర్ డీటెయిల్స్, తర్వాత వచ్చి మీ యొక్క 10th class marks card names ఎలాగ ఉందో అలా కొట్టి లాగిన్ అవుతే సరిపోతుంది అనమాట. సో తర్వాత మీరు అప్లికేషన్ ఎలా ప్రాసెస్ ఎలా చేయాలని వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇది ఒకసారి చూసుకోండి, ఎందుకంటే ఇలాంటి దీంట్లో మాత్రం మిస్టేక్ చేయొద్దండి. ఇది మన సబ్స్క్రైబర్ది, నేను మొత్తం హైడ్ చేసి పెట్టేశాను. ఇక్కడ చూడండి, నేమ్ వచ్చి మీ 10th class marks కార్డులో నేమ్ ఎలాగ ఉంది క్యాపిటల్ లెటర్లోనే కొట్టండి. ఫాదర్ నేమ్ కూడా క్యాపిటల్ లెటర్లోనే, మదర్ నేమ్ కూడా క్యాపిటల్ లెటర్లో కొట్టండి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీరు జెండర్ మేలా ఫీమేలా, తర్వాత ఈ ఆధార్ వెరిఫైడ్ అంటే ఎస్ అని కొట్టండి. 10th class marks card roll number, తర్వాత మీరు ఏ సంవత్సరం పాస్ అయినారు మంత్తో సహా వేయండి. నెక్స్ట్ నేషనాలిటీకి సంబంధించి మీకు ఆల్రెడీ తెలిసిందే, నేషనాలిటీ వేయండి. టెస్ట్ రిలీజన్ అంటే ఇంక తెలిసిందే, హిందూకి సంబంధించి అది వేయండి. నెక్స్ట్ వచ్చి మీ యొక్క మొబైల్ నెంబరు, మీ యొక్క ఈమెయిల్ అడ్రస్, ఈమెయిల్ అనేది చేయండి. తర్వాత permanent visual mark of identification అంటే మోల్స్ అంటే పుట్టుమచ్చలు, ఎవరైతే పుట్టుమచ్చలు 10th class marks కార్డులో ఎలాగుందో అలాగే సేమ్ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు ఎంటర్ చేయండి. నెక్స్ట్ వచ్చి మెరిటల్ స్టేటస్, పెళ్ళయిందా కాలేదా, మ్యారీడ్ అండ్ మ్యారీడా. నెక్స్ట్ is application modified అంటే నో అని పెట్టండి, సరిపోతుంది. నెక్స్ట్ అడ్రస్కి సంబంధించి మీ ఆధార్ కార్డులో అడ్రస్ ఎలాగుందో డోర్ నెంబర్తో సహా డీటెయిల్స్ మొత్తం అలాగే ఎంటర్ చేయండి. స్టేట్ యూటీ అంటే మీ స్టేట్కి సంబంధించి మీ ఏదైతే స్టేట్ ఆ స్టేట్ అనేది రాయండి. డిస్టిక్ మీ ఏదైతే ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్, పిన్ కోడ్, మీ ఇక్కడ మాత్రం విలేజా సిటీయా టౌన్ మీరు దేనికి దగ్గరలో ఉన్నారో దాన్ని అయితే రాయండి. తర్వాత సేమ్ అదే అడ్రస్ కాపీ పైనుంచి కింద తీసుకొని కాపీ కొట్టడమే. నెక్స్ట్ వచ్చి మీ క్వాలిఫికేషన్ ఏంది, 10th అంటే 10th subject అని పెట్టండి. నెక్స్ట్ బోర్డ్ ఆఫ్ సెకండరీ తెలంగాణ అని పెట్టెడతాను. మీరు తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్ర అయితే ఆంధ్ర, కర్ణాటక అయితే కర్ణాటక, తమిళనాడు అయితే తమిళనాడు, మీరు ఏదైతే అది. నెక్స్ట్ వచ్చి కమ్యూనిటీకి సంబంధించి మీరు ఏ caste, certificate number, caste certificate number, issue authority, అదే దాని పేరు ఏం పేరు, మన రెవెన్యూ ఆఫీసర్ తహసీల్దార్కి సంబంధించి. తర్వాత ఇష్యూయింగ్ స్టేట్, ఏ స్టేట్లో మీరు ఇష్యూ చేసినారు, ఇష్యూయింగ్ డేట్ ఏ డేట్లో మీరు తీసుకున్నారు. Next do you wish to Avail free rail travel pass of the exam అంటే ఎస్ అని పెట్టండి. Next please indicate nearest railway station, మీదైతే దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్కి సంబంధించి అనేది ఎంటర్ చేయండి. నెక్స్ట్ పేమెంట్కి సంబంధించి ఆన్లైన్ పే, తర్వాత ఎంత ఎంత ఐడి నెంబర్లు ఇవంతా అవసరం లేదు, ఆటోమేటిక్గా అదే వస్తుంది అందులో. నెక్స్ట్ బ్యాంక్ ఆఫ్ డీటెయిల్కి సంబంధించి ఈ బ్యాంక్ డీటెయిల్స్ ఆటోమేటిక్గా అన్నీ మీకు వస్తుంది అందులో. ఎంటర్ చేయండి, బ్యాంక్ అనేది ఎంటర్ చేయండి. మీ bank name, bank holder name, account number, IFSC code అనేది తెలిసిందే ఇంకా ఆల్రెడీ అందరికీ. నెక్స్ట్ వచ్చి are you person with bench mark disability అంటే మీరు ఏమైనా వికలాంగుడు అవునా కాదా, అయితే అవునండి, లేకపోతే లేదు, నో అని పెట్టేయండి అంతే. ఈ ఈబీసీ వల్ల కాదా క్యాస్ట్, లేకపోతే నో. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అవునా కాదా, నో. నెక్స్ట్ రైల్వే ఎంప్లాయీ, మీరు ముందుగా రైల్వే ఎంప్లాయీ అయినా జాబ్లు చేశారా లేదా, సర్వీస్ చేస్తున్నారా లేదా, నో అని పెట్టండి. చేస్తారంటే చేస్తున్నారా, లేకపోతే లేదు. ఏదైనా అప్రెంటిస్షిప్ కోర్స్ ఏమైనా చేశారా రైల్వేకి సంబంధించి, చాలామంది అప్రెంటిస్షిప్ కోర్స్ చేసి ఉంటారు, అలాంటి వాళ్ళు చేసింటే పెట్టండి, లేకపోతే అవసరం లేదు. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ కరెంట్ ఎంప్లాయీ, అక్కడ నువ్వు ఇక్కడ కానీ ఈ కోర్స్ చేసిన దానికి సంబంధించి ఎస్ఆర్ అని పెట్టాలి. అది నువ్వేం చేయకపోతే తర్వాత నెక్స్ట్ కరెంట్ ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్ అంటే నువ్వు ప్రజెంట్ ఎక్కడైనా ఏదైనా జాబ్ చేస్తున్నట్టే నో అప్లికేబుల్ అని పెట్టేయండి. తర్వాత do you belong to any of the following age relaxation category సంబంధించి ex service man, disability, railway employee, తర్వాత అప్రెంటిస్కి సంబంధించి ఇవంతా ఉంటే పెట్టండి, లేకపోతే లేదు, నో. తర్వాత choice of language for examination అన్నాడు. ఏ ఎగ్జామ్ ఏంట్లో రాస్తాం, మన వాళ్ళందరూ తెలుగులోనే రాస్తారు కాబట్టి తెలుగు ఏం ప్రత్యేకంగా ఏం అవసరం లేదు. సో ఇది వాళ్ళ యొక్క డీటెయిల్స్ సార్, ప్లేసు యొక్క డేట్, ఈరోజు అప్లై చేసిన డేటు. ప్రింట్ అప్లికేషన్ కొడితే ఇక్కడ ప్రింట్ వచ్చేస్తుంది, ప్రింట్ తీసుకుంటారు అంతే. ఇదే అప్లికేషన్. దీన్ని చూసి నేను ఏదైతే చెప్పినో అలాగే చేయండి, సింపుల్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే మీ ఇష్టం. Thank you.